మనం ఎంత లక్కీ కదా! అసలు భౌతికంగా సాధ్యం కాని ప్రయాణాల్ని కూడా ఇప్పుడు మనం చేసి చూడొచ్చు. ఉదాహరణకి మన పక్క గెలాక్సీ అయిన ఆండ్రోమెడాకి వెళ్లడం. నిజానికి ఇది అసాధ్యం, ఎందుకంటే అది మనకు ఇరవై ఐదు లక్షల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. మన ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి ఇంతకంటే మంచి ప్రశ్న ఇంకేముంటుంది చెప్పండి? సో సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మనం కనీసం కలల్లో కూడా ఊహించలేని ఒక ప్రదేశానికి బయలుదేరుతున్నాం. ఒకవేళ మనం కారులో ఆండ్రోమేడాకి వెళదామనుకున్నామనుకోండి, ఆ ప్రయాణానికి ఎంత టైం పడుతుందో తెలుసా? ఏకంగా ఇరవై ఏడు ట్రిలియన్ సంవత్సరాలు. ఈ ఒక్క నంబర్ చాలు అంతరిక్షంలో దూరాలు ఎంత పెద్దవో చెప్పడానికి. కానీ ఈ రోజు మన ప్రయాణంలో మనం కాంతి కంటే వేగంగా వెళ్ళగలం. అందుకే ఈ జర్నీ కొన్ని మిలియన్ సంవత్సరాలు కాదు, కేవలం కొన్ని నిమిషాల్లోనే అయిపోతుంది. సరే, ఇక ఈ అసాధ్యమైన సాహసయాత్రను మొదలుపెట్టేద్దామా? ఇది మన ప్రయాణ ప్రణాళిక. ముందుగా మనం నక్షత్రాల మధ్య ప్రయాణిస్తాం. తర్వాత మన పాలపుంత గెలాక్సీని దాటి బయటకు వెళ్తాం. ఆ తర్వాత గెలాక్సీల మధ్య ఉండే ఖాళీ ప్రదేశంలో ప్రయాణించి చివరికి మన గమ్యస్థానం ఆండ్రోమేడాని చేరుకుంటాం. అక్కడితో ఆగకుండా దాని కేంద్రంలో ఉన్న రహస్యాన్ని కూడా చూద్దాం. మన ప్రయాణం మొదలైంది. మనం భూమి నుండి దూరంగా వెళ్తున్నాం కాబట్టి ఒక్క క్షణం వెనక్కి తిరిగి చూద్దాం. మన సర్వస్వము ఉన్న ఇల్లు ఇప్పుడు అనంతమైన ఈ చీకటిలో ఒక చిన్న నీలి చుక్కలా మారుతోంది. మనకు తెలిసిన ప్రతి ఒక్క మనిషి, ప్రతి జీవి అన్నీ ఆ చిన్న గ్రహం మీదే ఉన్నాయి. భూమి మన సర్వస్వం. కాని మనం దూరం వెళ్లే కొద్దీ మన ఇల్లు ఈ విశ్వంలో ఒక ఇసుక రేణువులా మారిపోతుంది. అదుగో అక్కడ మెరుస్తున్న చుక్కే మన చంద్రుడు. చాలామంది అనుకున్న దానికంటే అది చాలా దూరంలో ఉంది. సుమారుగా మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్ల దూరం. ఇక్కడొక అద్భుతమైన విషయమేంటంటే, భూమికి చంద్రుడికి మధ్య ఉన్న ఖాళీ ఎంత పెద్దదో తెలుసా? మన సౌరవ్యవస్థలోని మిగతా అన్ని గ్రహాల్ని ఆ గ్యాప్లో పెట్టేయొచ్చు. అంటే మన చుట్టూ ఉన్న ఖాళీనే ఎంత పెద్దదో ఊహించుకోండి. ఓకే, ఇప్పుడు మనం నక్షత్రాల మధ్య ఉండే అంతరిక్షంలోకి వెళ్తున్నాం. చంద్రుడికి రాకెట్లో వెళ్లడానికి మూడు రోజులు పడితే, మనకు అత్యంత దగ్గరగా ఉన్న నక్షత్రానికి ఒక మామూలు విమానంలో వెళ్లడానికి ఐదు మిలియన్ సంవత్సరాలు పడుతుంది. ఇక్కడ్నుంచే అసలు కథ మొదలవుతుంది. దూరాలు మన ఊహకు కూడా అందవు. మనం చూస్తున్న ప్రతి కాంతి చుక్క దాదాపుగా ఒక సౌర వ్యవస్థ. కేవలం మన పాలపుంత గెలాక్సీలోనే సుమారుగా నాలుగు వందల బిలియన్ల నక్షత్రాలున్నాయి. అంటే కొన్ని వందల బిలియన్ల సౌర వ్యవస్థలన్నమాట.
సరే, ఇప్పుడొక పెద్దడుగు వేద్దాం. మనం మన పాలపుంత గెలాక్సీని విడిచిపెట్టి బయటకొస్తున్నాం. కొన్ని వందల బిలియన్ల సౌర వ్యవస్థలకు ఇల్లైన మన గెలాక్సీ బయటనుంచి చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇదిగో, ఇదే మన పాలపుంత. దీని వ్యాసం అంటే ఒక చివరి నుంచి ఇంకో చివరికి ఉన్న దూరం లక్ష కాంతి సంవత్సరాలు. దగ్గర్లో ఉన్న నక్షత్రానికే ఐదు మిలియన్ సంవత్సరాలు పడుతుందనుకుంటే ఇక లక్ష కాంతి సంవత్సరాలు దాటడం ఎంత అసాధ్యమో కదా! అంతర్ గెలాక్సీ అంతరిక్షానికి స్వాగతం. అంటే గెలాక్సీల మధ్య ఉండే మహాశూన్యం. ఈ క్షణం నుంచి మనం చూసే ప్రతి కాంతి చుక్క ఒక నక్షత్రం కాదు, అదొక సంపూర్ణ గెలాక్సీ. ఒక్కో గెలాక్సీలో మళ్ళీ వందల బిలియన్ల సౌర వ్యవస్థలుంటాయి. మనకు కనపడే ఈ విశ్వంలో దాదాపుగా రెండు ట్రిలియన్ల గెలాక్సీలు ఉన్నాయని అంచనా. ప్రస్తుతం మన కళ్ల ముందు కనిపిస్తున్న ఈ చిన్న భాగంలోనే పదివేల గెలాక్సీలు ఉన్నాయి. అంటే మూడు నుంచి ఐదు క్వాడ్రిలియన్ల నక్షత్రాలు. నమ్మశక్యంగా లేదు కదూ? సరే, ఇప్పుడు ఈ గెలాక్సీల గుంపులో మన పాలపుంతను వెతుకుదాం. అదుగో, అక్కడుంది చూశారా ఆ చిన్న చుక్క? మనమీ విశ్లేషణను చూస్తున్న ప్రదేశం అదే. ఈ కోణం నుంచి చూస్తే మన గొడవలు, మన గర్వాలు ఎంత చిన్నవిగా, అల్పంగా అనిపిస్తాయో కదా! ఈ సంఖ్యలు వింటుంటేనే మైండ్ బ్లాంక్ అవుతోంది కదూ? ఈ అపారమైన స్కేల్ను కాస్త సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న పోలిక చూద్దాం. ఒక్కసారి ఇలా ఊహించుకోండి. మనం చూడగల విశ్వం మొత్తం ఒక మనిషి శరీరం అనుకుంటే, ఇప్పుడు మనం చూస్తున్న ఈ కొన్ని వేల గ్యాలక్సీల సమూహం కేవలం మన చేతిపై ఉన్న రెండు వెంట్రుకల వెడల్పుతో సమానం. అంటే మనం చూస్తున్నది విశ్వంలో ఎంత చిన్న భాగమో కదా! మన రెండున్నర మిలియన్ కాంతి సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం ముగిసింది. ఇదిగో, ఇదే మన గమ్యస్థానం, ఆండ్రోమెడా గెలాక్సీ. ఆండ్రోమెడా మన పాలపుంత కంటే చాలా పెద్దది. మన గ్యాలక్సీ వ్యాసం లక్ష కాంతి సంవత్సరాలైతే దీని వ్యాసం రెండు లక్షల ఇరవై వేల కాంతి సంవత్సరాలు. అంటే మన గ్యాలక్సీకి దాదాపు రెట్టింపు. మన గ్యాలక్సీలో నాలుగొందల బిలియన్ల నక్షత్రాలుంటే ఇందులో ఏకంగా ఒక ట్రిలియన్ నక్షత్రాలున్నాయి. ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే మన పాలపుంత, ఆండ్రోమెడా ఒకదానికొకటి దగ్గరవుతున్నాయి. సుమారు నాలుగున్నర బిలియన్ సంవత్సరాల తర్వాత ఈ రెండు గెలాక్సీలు ఒకదానినొకటి ఢీకొని కలిసిపోయి మిల్కోమెడా అనే ఒక కొత్త అతిపెద్ద గ్యాలక్సీగా ఏర్పడతాయి. అంటే సుదూర భవిష్యత్తులో మన తర్వాతి వాళ్లు ఒక కొత్త గ్యాలక్సీలో జీవిస్తారన్నమాట. కేవలం వందేళ్ల క్రితం వరకు మనం మన పాలపుంత గెలాక్సీనే మొత్తం విశ్వం అనుకునేవాళ్లం. కాని పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఎడ్విన్ హబల్ అనే శాస్త్రవేత్త ఆండ్రోమెడా అనేది మన గెలాక్సీలోని ఒక మేఘం కాదని, అది మనకు మిలియన్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న మరో గెలాక్సీ అని నిరూపించారు. ఆ ఒక్క ఆవిష్కరణ మన ఆలోచనా విధానాన్నే మార్చేసింది.
ఇక మన చివరి గమ్యస్థానం ఆండ్రోమెడా కేంద్రకం. ప్రతి గెలాక్సీ కేంద్రంలో ఉన్నట్టే ఇక్కడ కూడా భౌతికశాస్త్ర నియమాలు పనిచేయని ఒక ప్రదేశం ఉంది. అది మన సూర్యుడి కంటే వంద మిలియన్ రెట్లు ఎక్కువ ద్రవ్యరాశి ఉన్న ఒక సూపర్ మాసివ్ బ్లాక్ హోల్. ఇక్కడ గురుత్వాకర్షణ ఎంత బలంగా ఉంటుందంటే కాంతి కూడా దానినుంచి తప్పించుకోలేదు. మనం ఈ కృష్ణబిలానికి ఎంత దగ్గరగా వెళ్తే మనకు సమయం అంత నెమ్మదిగా గడుస్తుంది. అదే సమయంలో మనం బయట ఉన్న విశ్వం వైపు చూస్తే అది వేగంగా భవిష్యత్తులోకి దూసుకుపోతున్నట్లు కనిపిస్తుంది. ఇది ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతంలోని అత్యంత విచిత్రమైన విషయాలలోని ఒకటి. అసలు ఒక కృష్ణబిలం లోపల ఏముంటుంది? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరికీ తెలియదు. అది అక్షరాలా అన్నింటికీ అంతం కావచ్చు, లేదా మనమింకా ఊహించలేని అబ్సల్యూట్ కొత్త దేనికైనా ఆరంభం కావచ్చు. ఈ ప్రశ్న మనల్ని ఆలోచింపజేస్తుంది, విశ్వంలోని అంతుచిక్కని రహస్యాల గురించి మరింత తెలుసుకోవాలనే ఆసక్తిని రేకెత్తిస్తుంది.